శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ మహారాజా. ఓం శ్రీ సాయిరాం. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, సాయిబాబా గారు సనాతన ధర్మం, సనాతన ధర్మాన్ని వారు ఎంత చక్కగా ఆచరించారు, భక్తుల చేత ఆచరింపచేశారు. సనాతన ధర్మం అంటే, సనాతన దైవాలంటే వారికి ఎంత ప్రేమ అనే విషయాన్ని మనం ముచ్చటించుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు మరొక కథని శ్రవణం చేద్దాం. బాబా భక్తులలో ముఖ్యమైనటువంటి వారిలో నానాసాహెబ్ చాందోర్కర్ ఒకరు. బాబాగారు ఏరి కోరి అతన్ని తన దగ్గరికి పిలిపించుకున్నటువంటి సంగతి మనకు తెలుసు. ఈ నానాసాహెబ్ చాందోర్కరే బాబాగారికి మొదటి భక్తుల్లో ముఖ్యమైనవాడు. ఆయన ద్వారానే బాబాగారు చాలామంది గొప్ప భక్తులకు, బాబా దగ్గర గొప్ప స్థానం పొందిన భక్తులకు పరిచయం జరిగింది బాబా గురించి. ఉదాహరణకి శ్రీ సాయి సచ్చరిత్ర రచయిత హేమాడ్ పంతు గారికి కానీ, కాకాసాహెబ్ దీక్షిత్ గారికి కానీ, దాసగణు మహారాజుకి కానీ, రాధాకృష్ణ అయ్యకి కానీ, వీళ్ళందరినీ బాబాకు పరిచయం చేసిన వారు, బాబా దగ్గరికి తీసుకొచ్చిన వారు శ్రీ నానాసాహెబ్ చాందోర్కర్. ఈ భక్తుడు నందర్బార్ అనే ఊర్లో మమలతదారుగా పనిచేస్తూ అతని అదృష్టం పండి సద్గురు సాయినాథుల వారి అనుగ్రహం వల్ల, ఆశీర్వాదం వల్ల అతనికి భూలోక వైకుంఠమనే పండరీపురానికి బదిలీ చేయడం జరిగిందంట. ఇక అతని ఆనందానికి అవధులు లేవు. పండరీపురం అంటే మహారాష్ట్ర ప్రజలకి పండరీపురం అంటే ఆంధ్ర ప్రజలకి తిరుపతి లాంటిది. ఇప్పుడు ఆంధ్ర ప్రజలకి తిరుపతితో పాటు షిరిడీ కూడా ముఖ్యమైనటువంటి ఆధ్యాత్మిక క్షేత్రం. ఎవరైనా సరే తిరుపతిలో ఉండాలని అనుకుంటారు. అలాగే ఆంధ్ర ప్రజలు, ఈనాటి ఆంధ్ర ప్రజలు షిరిడీలో ఉండాలని అనుకుంటారు. చాలామంది షిరిడీలో సొంతంగా ఇండ్లు కొనుక్కొని అక్కడే శాశ్వత నివాసం ఉంటున్న వాళ్ళు ఉన్నారు. నాకు తెలిసి తిరుపతి కంటే కూడా షిరిడీలో ఎక్కువ మంది ఆంధ్ర వాళ్ళు ఉంటున్నట్టు ఉన్నారు.
అది బాబాకు మన ఆంధ్ర ప్రజలకు ఉన్నటువంటి రుణానుబంధం, అవినాభావ సంబంధం. ఆ విధంగా భూలోక వైకుంఠం అనబడే పండరీపురానికి బదిలీ కాగానే నానాసాహెబ్ చాందోర్కర్ చాలా ఆనందంతో వెంటనే ఆ బదిలీ ఉత్తర్వులు తీసుకొని పండరీపురంలో ఉద్యోగంలో జాయిన్ అవ్వడానికి సకుటుంబ సపరివార సమేతంగా ఇంటి వస్తువులన్నీ కూడా బండిలో పెట్టుకుని బయలుదేరాడు. ఎక్కడికి బయలుదేరాడు? పండరీపురానికే. కానీ తన విఠోబా అయినటువంటి, తన పండరీనాథుడైనటువంటి, తాను పాండురంగ అవతారంగా భావించే షిరిడి సాయినాథుల వారిని మొదట దర్శనం చేసుకొని వారి ఆశీర్వాదం పొంది ఆ తర్వాత పండరి వెళ్ళాలి అనే సంకల్పంతో వారు బయలుదేరారు. అయితే ఆయన వస్తున్న విషయం మాత్రం షిరిడీలో ఎవరికీ కూడా ఆయన తెలియచెప్పలేదు. ఆయన మాత్రం వెంటనే బయలుదేరి వచ్చాడు. చెప్పడానికి కూడా టైం లేదు, వెంటనే రిలీవ్ అవ్వాలి, వెంటనే వెళ్ళి జాయిన్ అవ్వాలి. కాబట్టి షిరిడి ప్రజలు ఎవరికీ చెప్పకుండానే బయలుదేరాడు. కానీ సర్వజ్ఞుడు, సర్వవ్యాపి, త్రికాలజ్ఞుడు అయిన సాయినాథుల వారికి తెలియందే ఉంటుంది. కాబట్టి నానా సాహెబ్ చాందోర్కర్ పొందుతున్న ఆనందం సాయినాథుల వారు కూడా వ్యక్తం చేశారు. ఇప్పటికీ కూడా బాబా భక్తులకు అనుభవం ఏంటంటే, షిరిడీకి వెళ్తే ఆ మూర్తిలో, సమాధి మందిరంలో ఉన్న మూర్తిలో భక్తుల భావం ఏదైతే ఉంటుందో, మనసు ఏ స్థితిలో ఉంటుందో దాన్ని ఆయన స్పష్టంగా ప్రకటిస్తాడు, ఆయన ముఖంలో కనపడుతుంటుంది. కాబట్టి ఇక్కడ నానాసాహెబ్ చాందోర్కర్ ఆనందపడుతున్నాడు పండరీపురంలో ఉద్యోగం చేసే అవకాశం వచ్చినందుకు. ఇక్కడ ద్వారకామాయిలో ఉన్న సాయినాథుల వారు కూడా ఆనందపడుతున్నారు. ఆనందపడ్డమే కాదు, నానాసాహెబ్ చాందోర్కర్ షిరిడి పొలిమేరలోకి చేరుకునేసరికి బాబాగారు వారందరితో ఒక మాట అన్నాడు. పండరీపురంలో విఠలుని యొక్క మందిరం ద్వారాలు తెరవబడ్డాయి, మనందరం కూడా పండరీపురం వెళ్దాం, పాండురంగడి గురించి చక్కగా భజన చేద్దాం అని చెప్పి వాళ్ళతో భజన చేయిస్తున్నాడట. ఆ భజన ఏమిటి? పండర్పుర్లా జాయాచే జాయాచే తిథేంచు మజలా రాహ్యాచే రాహ్యాచే పండరిపురలా జాయాచే జాయాచే తిదించు మజలా రాయాచే రాయాచే घर ते माझ्या రాయాచే घर ते माझ्या రాయాచే. పండరీపురానికి వెళ్ళాలి వెళ్ళాలి, అక్కడే నేను ఉండాలి, అది మా ప్రభువు గృహం. బాబా స్వయంగా ఈ విధంగా భజన పాడుతుంటే అక్కడ కూర్చున్న భక్తులు వారిని అనుకరిస్తూ అంతా పండరీనాథుని ప్రేమలో లీనమైపోయారు. బాగా జాగ్రత్తగా వినండి. బాబాను విమర్శించే వాళ్ళు, బాబాను విమర్శిస్తున్నది చూసి భయపడే సాయి భక్తులు కూడా జాగ్రత్తగా వినండి. పండరీనాథుడి గురించి, పండరీపురం గురించి, పండరీ దేవాలయం గురించి బాబాగారు స్వయంగా పాడారు. పండరీపురంలో పండరీనాథుని యొక్క మందిరం ద్వారాలు తెరిచారు, మనం అక్కడికి వెళ్ళాలి, అది నా ప్రభు యొక్క స్థలం, మనం అక్కడే నివాసం ఉండాలి అనే భావాన్ని ప్రకటిస్తూ బాబా పాడుతున్నాడు. ఒక ముస్లిం పండరీ క్షేత్రం యొక్క గొప్పతనాన్ని పాడుతూ పండరీపురం మా ప్రభువు యొక్క స్థానం, మేము అక్కడే నివసించాలి అని అంటాడా? అనే ముస్లింలు కూడా ఉన్నారు. అయోధ్య వెళ్ళాలనే వాళ్ళు ఉన్నారు, రామేశ్వరం వెళ్ళాలనే వాళ్ళు ఉన్నారు, తిరుపతి వెళ్ళ మహానుభావులు. వారందరికీ శిరస్సు ఉంచి నమస్కరించాలి. ప్రతి మతంలో కూడా ఇతర మతం వాళ్ళని కూడా గౌరవించే మహాత్ములు ఉంటారు, విశాల దృక్పథం ఉన్న వాళ్ళు ఉంటారు. అటువంటి వారిని మహాత్ములు అనాలి. మహాత్ములు అనుసరించిన పద్ధతుల్ని మనం అనుసరించాలి, మహాత్ములు ఆచరించిన పద్ధతుల్ని మనం ఆచరించాలి. అంతేగాని ఈర్ష్యాద్వేషాలను ప్రేరేపించి, ఈర్ష్యాద్వేషాలను రెచ్చగొట్టి, చిచ్చు పెట్టి సమాజాన్ని అస్తవ్యస్తం చేసే మత ఛాందస్వాదుల్ని కాదు మనం అనుసరించవలసింది. కాబట్టి ప్రతి మతంలో అటువంటి మహాత్ములు ఉంటారు. ఒకవేళ సాయినాథుల వారు ఎవరి దృష్టిలో అయినా ముస్లిం అయినా అయితే ఏమి, ఆయన హిందూ సనాతన ధర్మాన్ని గౌరవించారు, సనాతన దైవాల్ని ఆరాధించారు, ప్రేమించారు. వారికి సంబంధించిన భక్తులను ఆనందింపచేయటానికి తాను కూడా సనాతన ధర్మ పద్ధతులను ఆచరించారు. ఇంతకంటే ఏం కావాలి? ఆయన్ని సనాతన ధర్మానికి ఇబ్బంది కలిగించే వ్యక్తిగా ప్రచారం చేయడం ఎంత మూర్ఖత్వం అవుతుంది. కాబట్టి సాయినాథుల వారు సనాతన ధర్మాన్ని ఎంత ప్రేమించారు, తన భక్తులు ప్రేమించే సనాతన ధర్మాన్ని, సనాతన దైవాలని ఆయన కూడా స్వయంగా సిద్ధపురుషుడైనా, మహాత్ముడైనా, ఇంకా చెప్పాలంటే అవతార పురుషుడైనా తన భక్తుల ఆనందం కోసం తన భక్తులు ఏ దైవాలనైతే ఆరాధిస్తారో ఆయన కూడా వారిని ప్రేమిస్తూ ఆరాధించినట్టుగా ఆయన మనకు కనిపించటం అనేది ఆయన గొప్పతనాన్ని మనకు తెలియచెప్తుంది. ఆ విధంగా పండరీపురం యొక్క గొప్పతనం, పాండురంగ యొక్క గొప్పతనాన్ని కీర్తిస్తూ సాయినాథుల వారు వారితో కలిసి భక్తులందరూ కూడా ఉన్న సమయంలో నానాసాహెబ్ చందోర్కరు మసీదులోకి అడుగుపెట్టాడు. రావడంతో బాబా పాదాలు నమస్కారం పెట్టి, బాబా నాకు షిరిడీకి బదిలీ అయింది, మీరు కూడా నాతో పాటు వచ్చి అక్కడ నాతో పాటు హాయిగా ఉండండి అని చెప్పి బ్రతిమిలాడితే అక్కడ ఉన్న భక్తులందరూ అన్నారు, నీకు పండరీపురం బదిలీ అయిందా? ఆ విషయం మాకెవరికి తెలీదు, కానీ బాబాగారికి ఆ విషయం ఎప్పుడో తెలుసు. నువ్వు రాకముందే పండరీ వెళ్ళాలి, అది మా ప్రభు యొక్క స్థానం, అదే నా యొక్క స్థానం, నేను అక్కడికి వెళ్ళి అక్కడే నివసించాలి అని బాబాగారు పాడుతున్నారయ్యా. బహుశా నీ గురించే ఆయన అలా పాడి ఉంటాడు. ఆ మాటలు వినగానే నానాసాహెబ్ చందోర్కర్ ఆశ్చర్యపోయి తనకు పండరీ బదిలైన విషయం సర్వజ్ఞుడైన సాయినాథుల వారు గ్రహించి తన భావాన్ని ఆయన ప్రకటిస్తూ అక్కడున్నటువంటి భక్తులందరి చేత హాయిగా పాడుతూ ఉన్నాడంటే ఆ తండ్రి యొక్క గొప్పతనానికి, ఆ తండ్రి యొక్క అనుగ్రహానికి ఆనంద బాష్పాలు వర్షిస్తూ బాబా పాదాలకు మరొక్కసారి సాష్టాంగ దండ ప్రణామం చేశాడు. ఆ విధంగా సాయినాథుల వారు మన సనాతన దైవమైనటువంటి పాండురంగని యొక్క గొప్పతనాన్ని, పండరీపురం యొక్క గొప్పతనాన్ని కీర్తించి సనాతన ధర్మాన్ని, సనాతన దైవాల్ని ఆయన ఎంత గొప్ప ఆదరిస్తారు, ఎంత గొప్పగా ప్రేమిస్తారు, అన్నీ ఆయన స్వీకరించారు, అన్నిటినీ ఆయన ఆచరించారు. అదే కదా మహాత్ముల లక్షణం. అటువంటి మహాత్ములని ప్రేమించాలి, ఆరాధించాలి, అనుసరించాలి తప్ప దూషించటం, తప్పులు పట్టడం అది కలి ప్రభావం. కానీ అలా చేసేవాళ్ళు ఎప్పటికైనా శిక్షించబడతారు దైవం చేత. మనం ప్రేమించే దైవమైనా సరే మనం తప్పు చేస్తే, మన మహాత్ముల్ని దూషిస్తే మనం ఆరాధించే దైవం కూడా మనం శిక్షిస్తాడు. రావణ బ్రహ్మందుకు తార్కాణం. రావణ బ్రహ్మ పిలిస్తే శివుడు పలుకుతాడు, కానీ మరొక దైవ రూపాన్ని అవమానించటం, బాధించాలని చూస్తే చివరికి అతడు సకుటుంబంగా నాశనమయ్యాడు. అలా నాశనం అవుతున్నా సరే అతని ఇష్టదైవమైనటువంటి పరమేశ్వరుడు చూస్తూ ఉండిపోయాడు. కాబట్టి ఎప్పుడు కూడా మహాత్ముల జోలికి వెళ్ళకూడదు, వారిని తప్పుపట్టే ప్రయత్నం, అవమానించే ప్రయత్నం చేయొద్దు. నీకు నచ్చకపోతే దూరంగా ఉండంతే. ఓం శ్రీ సాయిరామ్.